హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నరేష్. రైతులకైతే గుడ్ న్యూస్ ఈ నెల అని చెప్పుకోవచ్చు. మరి ఎందుకంటే వానాకాలం raithu barosa పైసలు మరి జ- రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. మరి ఈ వారం పది రోజుల్లో జమ చేస్తారట. మరి ఇదైతే నిజం, కరెక్ట్ వార్తనే. మరి వార్తల్లోకి వెళ్ళే ముందు కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రైతు సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ వార్తలు చెప్తాను ఈ ఛానల్లో. జర సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రైతుల ఖాతాలో ఈ వారం పది రోజుల్లో raithu barosa పైసలు ఇవ్వబోతున్నారు. అవి ఎంతవరకు అంటే ఇంతకుముందు నాలుగు ఎకరాల వరకు మనకు raithu barosa పైసలు ఇచ్చారు. మరి నిధులు అవి ఎందుకు ఇవ్వలేదు? నాలుగు ఎకరాల పైన రైతు భరోసాలు పైసలు ఇస్తా ఇస్తా అని చెప్పుకుంటా మనకు ఆపేసారు. అయితే నాలుగు ఎకరాల వరకు raithu barosa పైసలు పడ్డాయి. మిగతా పైసలు నిధులు లేక పైసలు లేక ఇవ్వలేదని చెప్పుకొస్తున్నారు. మరి ఇప్పుడు కూడా నాలుగు ఎకరాల వరకే పైసలు పడతాయి. మిగతా వాళ్ళకి అనేది క్లారిటీ అయితే లేదు. ఆ క్లారిటీ అనేది ఎల్లుండి మరి రేవంత్ రెడ్డి రైతుల రైతు వేదిక ఉందంట, రైతులతో ముఖాముఖి మాట్లాడేది ఉందంట కార్యక్రమం, దాంట్లో క్లారిటీ అయితే ఇస్తాడట. మరి మరి ఇప్పుడైతే raithu barosa పైసలు నాలుగు ఎకరాల వరకు పడతాయి, ఈ వారం పది రోజులు స్టార్ట్ అయితే. అదే విధంగా గుడ్ న్యూస్ ఏంటంటే ఈ రెండు నెలల రైతు ఖాతాలు జర పైసలు ఆ, నిజంగానే ఉండబోతున్నాయి. raithu barosa పైసలు ఒక ఎకరం నుంచి ఎప్పటి నుంచి ఇచ్చినట్టే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల నుంచి ఈ విధంగా ఇచ్చుకుంటూ వెళ్తారు. దానికోసం మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐకి అప్పుకు వెళ్తుంది. ఆర్బీఐకి అప్పు అప్పు ఇవ్వమని లెటర్ అయితే రాసింది. అయితే ఈ నాలుగు ఎకరాల వరకే సరిపోతాయి. మిగతా వాళ్ళకి మొత్తం కావాల్సిన తొమ్మిదిన్నర వేల కోట్లు పడతాయి మనకి. తొమ్మిది వేల కోట్లు చిల్లర మనకి మొత్తం కావాలంటే మరి ఇప్పుడైతే ఏడు వేల కోట్లతోనే ఇది చేద్దామంటారు. మరి ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. మరి అదే విధంగా ఈ నెల, ఈ వచ్చే నెల, ఈ నెల నెలాఖరు వరకు నోటిఫికేషన్ వస్తుందంట. ఈ సర్పంచ్ ఎన్నికలు ముఖ్యంగా ఉన్నాయి కాబట్టి raithu barosa పైసలు కంపల్సరీ పడతాయి వచ్చే నెల సర్పంచ్ ఎన్నికలు. అదే విధంగా మరి మోడీ పైసలు అంటాం కదా మనం, రైతు పిఎం కిసాన్ పైసలు కూడా ఈ నెల ఇరవై తారీఖు వరకు పడతాయి. మరి ఈ పైసలు ఆ పైసలు చిన్న సన్నకారు రైతులకు జర ఈ నెల జర పైసలు ఉన్న ఉండుతాయి అని. ఇలాంటి స- వార్తల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి.